అందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు అన్నదమ్ములు. ఏమండి, కాఫీ తీసుకోండి. వంటగది కిటికీ నుండి బయటికి చూస్తూ భర్త రాఘవయ్యను పిలిచారు జానకమ్మ గారు. వస్తున్నా అంటూ ఆమెకు బదులిచ్చి చేస్తున్న పని ఆపి కుళాయి దగ్గర చేతులు కడుక్కొని హాల్లోకి వచ్చేసరికి కాఫీ గ్లాస్తో ఎదురు వచ్చారు జానకమ్మ గారు. పొద్దున్నే మొదలు పెట్టారా తోట పని అన్నారు ఆవిడ, తాను కూడా కూర్చొని కాఫీ తాగుతూ. ఈరోజు సెలవు కదా అని కొంచెం మొక్కల దగ్గర శుభ్రం చేస్తున్నారు రాఘవయ్య. స్కూల్ ఉన్నప్పుడు స్కూల్ పని, లేనప్పుడు తోట పని పెట్టుకుంటే మీకు రెస్ట్ ఉండొద్దా చెప్పండి? ఏదో ఒక పని పెట్టుకోకుండా ఉండరు కదా. వచ్చే వయసా పోయే వయసా, ఇలా అయితే ఎలా అండి? ఆవిడ గొంతులో అదుర్ద స్పష్టంగా వినిపిస్తుంది. మరీ అంతగా భయపడి నన్ను భయపెట్టకు. గవర్నమెంట్ వాళ్ళే రెండు సంవత్సరాలు పొడిగించి అరవై ఏళ్ల వరకు పని చేయమని ప్రోత్సహిస్తుంటే నువ్వేంటి నన్ను అప్పుడే వయసు మీరిపోయిందన్నట్లు మాట్లాడుతున్నావు అన్నారు నవ్వుతాలుగా ఆవిడ మాటల్ని కొట్టిపారేస్తూ. వాళ్ళకేం అవసరం ఉంటే ఇంకొక రెండేళ్లు కూడా పెంచుతారు. ఈ మధ్య టీచర్ ఉద్యోగాలకి ఎవరు రావడం లేదని మీలాంటి వాళ్ళకి రిటైర్మెంట్ వయసు పెంచుంటారులేండి, అదొక పెద్ద విషయమేమి కాదన్నట్లు జానకమ్మ గారు కూడా రాఘవయ్య గారి మాటల్ని కొట్టిపారేశారు. అబ్బో, ఇలాంటి విమర్శలు బాగానే చేస్తారు మీ ఆడాళ్ళు, మెచ్చుకోవడం మాత్రం చేత కాదు కదా నవ్వుతూనే చురక అంటించారు రాఘవయ్య గారు. రాఘవయ్య గారు విశాఖపట్నం జిల్లాలో ఒక గ్రామంలో టీచర్గా పనిచేస్తున్నారు. ఆయనకి బదిలీ అయినప్పుడల్లా ఆ ఊరి సర్పంచ్ తన పలుకుబడితో ఆ చుట్టుపక్కల ఉన్న ఊర్లకు తప్ప దూరంగా వేయనివ్వరు. అతనికి ఆ ఊరి వారికి మాస్టర్ మీద ఉన్న అభిమానం అలాంటిది. మొదటిసారి ఆ ఊరిలో అడుగుపెట్టినప్పుడు ఆయన కొత్తగా ఆ ఉద్యోగంలో చేరారు. ఆ వేళ విశేషం ఎలాంటిదో కానీ అందరికీ తలలో నాలుకలాగా అయ్యారు. అక్కడికి వచ్చిన తర్వాతే ఆయన పెళ్ళి అవ్వడం, జానకిని కాపురానికి తేవడం జరిగింది. ఆమె కూడా అందరికీ ఇష్టరాలే. ఎవరికి ఏ అవసరం వచ్చినా తానే ముందుంటారు. వారికి ఇద్దరు కొడుకులు. తమకు ఉన్న ఆదాయంతోనే ఎంతో జాగ్రత్తగా వారికి పెద్ద చదువులు చదివించారు. వారిలో పెద్దవాడు సురేష్ అమెరికాలో, చిన్నవాడు నరేష్ బెంగళూరులోనూ స్థిరపడ్డారు. రాఘవయ్య గారు అక్కడి పెద్దల సహకారంతో ఆ ఊరిలో ఒక ఎకరం పొలం, ఒక ఇల్లు ఏర్పాటు చేసుకున్నారు. రిటైర్మెంట్ తర్వాత కూడా అక్కడే ఉండాలని ఆయన నిర్ణయం. ఇన్నేళ్లుగా కన్నతల్లిలాగా ఆదరించిన ఊరిని, ఆ ఊరి వారిని వదిలి వెళ్ళడం వారిద్దరికీ ఇష్టం లేదు. రాఘవయ్య గారు తన పొలంలో కొబ్బరి, మామిడి లాంటి పండ్ల చెట్లు నాటించారు. ఆయనకి ఆ గ్రామంలో ప్రతి ఒక్కరూ సహాయం చేస్తారు. వారి సహాయ సహకారాలతో వ్యవసాయం మీద అవగాహన లేకపోయినా పొలం మీద ఎప్పుడూ నష్టం కలగలేదు. పిల్లలు దూరంగా ఉన్నా వారి మంచి కోసమే అన్న దృష్టితో ఎప్పుడూ బాధపడేవారు కాదు. కానీ సంవత్సరానికి ఒక్కసారైనా రమ్మని అడిగేవారు. పెద్ద కొడుకు సురేష్ అమెరికా వెళ్ళి పది సంవత్సరాలయ్యింది.
చిన్న కొడుకు నరేష్ కూడా బెంగళూరులో స్థిరపడి ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. ఇద్దరు నాలుగు సార్లు వచ్చి ఉంటారు. ఈ సంవత్సరం ఎలాగైనా రమ్మని చెప్పారు రాఘవయ్య గారు. ఆయన ఈ సంవత్సరం రిటైర్ కాబోతున్నారు. పిల్లలు తన రిటైర్మెంట్ సమయానికి రావాలని ఆయన కోరిక. కొడుకులిద్దరూ తమ కుటుంబాలతో ఆయన రిటైర్మెంట్ సమయానికి వచ్చారు. స్కూల్లో ఘనంగా సన్మాన సభ ఏర్పాటు చేశారు. ఆయనని అభినందిస్తూ స్కూల్ వాళ్ళు, గ్రామ పెద్దలు మాట్లాడారు. వారు కూడా ఇన్నేళ్లుగా ఆదరించిన ఊరి వారందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు. మున్ముందు కూడా తాను ఇక్కడే ఉండబోతున్నట్లు చెప్పారు. ఊరు వారంతా సంతోషంగా చప్పట్లతో తమ ఆనందాన్ని తెలియజేశారు. ఇంటికి వెళ్ళి తీరుబడిగా కూర్చున్నాక కొడుకులు కోడళ్ళు వారిద్దరి దగ్గర కూర్చున్నారు. చిన్న కొడుకు నరేష్, నాన్న ఏమిటి మీరు రిటైర్ అయ్యాక కూడా ఇక్కడే ఉంటారా? ఇంకా ఇక్కడేం చేస్తారు? మా ఇద్దరిలో ఎవరో ఒకరి దగ్గర ఉంటే సరిపోతుంది కదా. ఈ వయసులో ఒక్కరు ఉండి ఏం కష్టపడతారు అన్నాడు. ఒక్కరినే అంటావేమిట్రా? అమ్మ నేను ఇద్దరం, మా ఇద్దరికి తోడు ఈ ఊరి జనం. ఈరోజు సన్మాన సభలో చూశారుగా అందరూ ఎలా మాట్లాడారో. అయినా ఇంకా మా పనులు మేము చేసుకునే శక్తి ఉంది. ఇప్పటి నుండి మీకెందుకు భారంగా ఉండడం? అదిగాక ఇక్కడ పొలం, ఇల్లు ఉన్నాయిగా, అన్నీ వదిలేసి ఎలా వచ్చేస్తామన్నారు రాఘవయ్య గారు. వదిలేసేందుకు? అమ్మేసి రండి. ఏమన్నా ఏం మాట్లాడవేం? సపోర్ట్ కోసం అన్నట్లు నరేష్ సురేష్ను అడిగాడు. జానకమ్మ గారు కోడళ్ళు నిశ్శబ్దంగా వింటున్నారు. రాఘవయ్య గారు సురేష్ వైపు చూశారు. నేనేం చెప్తాను, అంత నాన్నగారి ఇష్టం. నాకైతే ఇంకా రిటైర్ అయ్యాక కూడా పొలం పనులు అని కష్టపడే బదులు హాయిగా వచ్చే పెన్షన్తో గడుపుకుంటే సరిపోతుంది అనిపిస్తుంది. ఎందుకు అక్కర్లేని జంజాటం అని ఆ ఒక్క ఎకరా మీద ఖర్చే తప్ప ఆదాయం ఏముంటుంది? ఇన్నాళ్ళంటే వచ్చిన జీతంలో ఖర్చు పెట్టేవారు, కానీ ఇప్పుడు ఎలా? అది ఆలోచించాలి కదా అన్నాడు సురేష్. అయితే నీ ఉద్దేశం పొలం అమ్మేయమనా? సూటిగా అడిగారు రాఘవయ్య గారు. అవును నాన్నగారు, ఇంకా ముసుగులో గుద్దులాట దేనికి? పొలం అమ్మేసి నా వాట నాకిస్తే నేను అమెరికాలో ఈ మధ్యనే ఇల్లు కొనుక్కున్నాను కదా, కొంచెం హెల్పింగ్గా ఉంటుంది. ఇంకా ఈ ఇల్లు అంటారా, మీ ఇష్టం. వాడన్నట్లు అమ్మేసి వాడి దగ్గరకు వెళ్ళిపోయినా మంచిదే అన్నాడు సురేష్. జానకమ్మ గారి దృష్టి కోడళ్ళ వైపు తిరిగింది. చిన్న కోడలు విజయ కళ్ళల్లో సంతోషం ఆవిడ దృష్టిని దాటిపోలేదు. పెద్ద కోడలు ప్రమీల కొంచెం ఆలోచనలో ఉన్నట్లు అనిపించింది. సరే, మీ ఉద్దేశాలు మీరు చెప్పారు కదా, మేము ఆలోచించుకోవాలి అన్నారు గంభీరంగా రాఘవయ్య గారు. జానకమ్మ గారు ఏమీ మాట్లాడలేదు, మౌనంగా ఉన్నారు. అప్పటికే సాయంత్రం ఐదు అవుతుండడంతో ఆవిడ టీ పెట్టడానికి లేచారు. టీ తాగేసి రాఘవయ్య గారు పొలం వైపు వెళ్ళి వస్తానని వెళ్ళారు. మనమలు వెంటపడటంతో వాళ్ళని కూడా పొలానికి తీసుకుని వెళ్ళారు. ఇంతలో పక్క వీధిలో ఉండే కమలమ్మ వచ్చి పిండి వంట చేయడానికి సహాయం అడగడంతో ఆవిడ బయటికి వెళ్ళిపోయారు. కమలమ్మ ఇంటికి వెళ్ళేసరికి వారింటికి చుట్టాలు వచ్చి ఉండటంతో పిండి వంట పని వాయిదా పడింది.
వచ్చిన వారు కమలమ్మ ఆడపడుచు కావడంతో కొంచెం సేపు మాట్లాడి ఇంటికి తిరిగి వచ్చారు జానకమ్మ గారు. ఇంట్లోకి అడుగు పెట్టబోతుంటే పెద్ద కోడలి మాటలు గట్టిగానే వినిపించాయి జానకమ్మ గారికి. పొలం, ఇల్లు రెండూ అమ్మేసి వచ్చిన డబ్బులో సగం వాటా మాత్రమే మాకు వస్తుంది. కానీ వాళ్ళని మీ దగ్గర పెట్టుకుంటే మామగారి పెన్షన్ డబ్బులతో పాటు వాళ్ళు ఇంట్లో చేసే పని కూడా మీకు కలిసి వస్తుందని కదా అని మీ ఆశ. అందుకేగా వాళ్ళని అంతగా అన్ని అమ్మేసి రమ్మని ఒత్తిడి చేసేది అంటుంది కోపంగా. అలా అయితే మీరు తీసుకెళ్ళి పెట్టుకోండి, మేమేం కాదన్నామా? ఏమండి మాట్లాడరు? దీర్ఘం తీసింది చిన్న కోడలు. మేం తీసుకెళ్ళేం చేయాలి? వాళ్ళు అక్కడ ఉండలేరు. రాను పోను ఖర్చు మోపెడు. మీకంటే అన్ని విధాలా కలిసి వస్తుంది కానీ మాకేం లాభం అంటుంది పెద్ద కోడలు. బయట నిల్చొని ఉన్న జానకమ్మ గారికి వాళ్ళ మాటలు వింటుంటే కాళ్ళ కింద భూమి కదిలినట్లు అనిపించింది. నిల్చోలేక అక్కడే కూలబడిపోయారు ఆవిడ. ఏమండి మీ వదిన మాటలు విన్నారా? మనకేదో కలిసి వస్తుందన్నట్లు మాట్లాడుతుంది. తీసుకెళ్తే బాధ్యత పడాలి కదా, అది ఎవరు పడతారు? వాళ్ళ పెన్షన్ డబ్బులు వాళ్ళకే చాలవు, ఇంకా మాకేంటి మిగిలేది అంది చిన్న కోడలు. చూడు చిన్న, ఇదంతా కాదు, నాన్నగారి పొలం అమ్మేసి డబ్బులు పంచమందాం. ఉంటే ఇక్కడ ఉండని, ఊరు మొత్తం మాతో ఉంటుందని అంటున్నారు కదా అన్నాడు సురేష్. నీకేం, నువ్వు బాగానే చెప్తావు. వాళ్ళకి ఏమాత్రం బాగులేకపోయినా పరుగులు పెట్టాల్సింది నేను. నువ్వు పైదేశంలో ఉంటావు కాబట్టి ఎవరు ఏమీ అనరు. మరి నా పరిస్థితి అన్నాడు నరేష్. కొంచెం సేపు నిశ్శబ్దం తర్వాత, ఎక్కడో ఉన్నా నేను పదే పదే రాలేను. కావాలని కాదుగా, కుదరక. నాకన్నా దగ్గరగా ఉంటావు కాబట్టి నువ్వు వస్తావని రావాలని అందరూ అనుకుంటారు. అందులో పెద్ద విషయం ఏముంది? నీ ప్లేస్లో నేనున్నా అంతేగా అన్నాడు సురేష్. డాలర్లలో సంపాదించే నీకేం తెలుసు? బెంగళూరు కాస్ట్లీ సిటీ. మా సంపాదన అసలు ఖర్చులకు సరిపోదు. ఇంకా మధ్య మధ్యలో ప్రయాణాలంటే పరిస్థితి ఏంటి? నరేష్ గొంతులో అసహనం. డాలర్లలో సంపాదిస్తానని తెగ ఫీల్ అవుతున్నారు, కానీ ఖర్చు కూడా డాలర్లలోనే అని ఎందుకు అనుకోరు? అక్కడేదో సుఖపడిపోతున్నామని ఓ బాధపడుతున్నారు. అక్కడ ఎన్ని బాధలు పడుతున్నామో తెలుసా? సురేష్ గొంతులో కోపం తొంగి చూసింది. సరేలే, ఇవన్నీ ఆయన ఒప్పుకున్నప్పుడు కదా, అప్పుడు ఆలోచిద్దామంటూ చర్చకి ఫుల్ స్టాప్ పెట్టాడు నరేష్. నేను నా ఫ్రెండ్స్ని కలవడానికి వెళ్తున్నా అంటూ నరేష్ బయటికి వెళ్ళిపోయాడు. ఆ వెనుకే సురేష్ వెళ్ళిపోయాడు. కోడళ్ళిద్దరూ గదుల్లోకి వెళ్ళిపోయారు. కాస్త ఆగి లోపలికి వచ్చిన జానకమ్మ, ఎక్కడున్నారు అందరూ? లైట్ కూడా వేయలేదు అంటూ లైట్ వేశారు. బయటికి వచ్చిన పెద్ద కోడలు, మీ అబ్బాయిలు బయటికి వెళ్ళారండి అని సమాధానమిచ్చి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయింది. జానకమ్మ గారికి ఏం చేయాలో తోచలేదు. వంటగదిలోకి వెళ్ళి వంట ప్రయత్నంలో పడ్డారు. ఇంతలో రాఘవయ్య గారు మనవలు రావడంతో సందడి మొదలైంది. వంట పూర్తి చేసి పిల్లలకు పెడుతుండగా కొడుకులు రావడంతో తండ్రి కొడుకులకు భోజనాలు పెట్టేశారు.
కొడుకులు లోపలికి వెళ్తుంటే రాఘవయ్య గారు పిలిచి మర్నాడు అందరూ పొలానికి వెళ్ళడానికి సిద్ధంగా ఉండమని చెప్పారు. తర్వాత ఎవరి గదులకు వాళ్ళు వెళ్ళిపోయారు. జానకమ్మ గారు రాఘవయ్య గారిని కాసేపు తోటలో కూర్చుందాం రండి అని పిలవడంతో ఇద్దరు తోటలోకి వెళ్ళి అక్కడ ఉన్న ఒక బెంచ్ మీద కూర్చున్నారు. చెప్పు జానకి అన్నారు రాఘవయ్య గారు. నేనేమనలేదే అన్నారు జానకమ్మ గారు. నీ సంగతి నాకు తెలియదా? ఏమైనా మాట్లాడాలంటేనే తోటలోకి రమ్మని పిలుస్తావు అన్నారు రాఘవయ్య గారు నవ్వుతూ. జానకమ్మ గారు కూడా నవ్వేసి, అనుకోకుండా నేను పిల్లలు మాట్లాడుకుంటూ ఉంటే వినడం జరిగిందండి అంటూ వారు మాట్లాడుకున్న విషయాలన్నీ రాఘవయ్య గారికి చెప్పి, పిల్లల మనస్తత్వాల్లో చాలా మార్పు వచ్చిందండి. చిన్నప్పుడు అన్నకు ఏమైనా ఇస్తే తమ్ముడికి ఇవ్వాలని, తమ్ముడికి కొంటే అన్నకు కొనాలని పేచి పెట్టేవారు. ఇప్పుడేంటి ఇలా తయారయ్యారు అన్నారు నీళ్లు నిండిన కళ్ళతో. బాధపడకు జానకి, మార్పు సహజం, కాలంతో పాటు మార్పులు జరుగుతాయి అంటూ రాఘవయ్య గారు ఓదార్పుగా ఆమెను దగ్గరకు తీసుకున్నారు. ఆ మాత్రానికే చల్లగాలి తాకిన మేఘంలా ఆమె కళ్ళు వర్షించసాగాయి. ఊరుకో, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను అన్నారు ఆయన మళ్ళీ ఆమెను గుండెలకు హత్తుకుంటూ. ఏమండి, చిన్నప్పుడు వాళ్ళని చూసి అందరూ రామలక్ష్మణులు అనేవారు కదండి. నేను అప్పుడు ఎంతో పొంగిపోయేదాన్ని. ఇప్పుడు వాళ్ళ మాటలు వింటుంటే అసలు అన్నదమ్ములేనా అనిపిస్తుందండి. వీళ్ళు జీవితంలో కలిసిమెలిసి ఉంటారా మళ్ళీ? వీళ్ళని నేను కోరుకున్నట్లు చూడగలవా? మరొకసారి మళ్ళీ ఆమె కన్నీటి సంద్రమయ్యింది. జాను, నా మాట మీద నమ్మకం ఉంది కదా, బాధపడకు, నేను చూసుకుంటాను. నువ్వు భయపడ్డట్టు ఏం జరగదు. పద పడుకుందాం, చాలా రాత్రైంది అంటూ ఆమెని లోపలికి తీసుకెళ్లారు రాఘవయ్య గారు. మర్నాడు ఉదయం అందరూ పొలానికి వెళ్ళారు. పిల్లలు ఆనందంగా పరుగులు పెడుతున్నారు. మామిడి తోటలో చల్లగా ఉంటుంది అని వాటి మధ్య చాపలు వేయించారు. పనివాడు వచ్చి అందరికీ కొబ్బరి బొండాలు ఇచ్చాడు. మామిడి తోటను చూపిస్తూ రాఘవయ్య గారు, ఈ తోట వేసినప్పుడు మా చిన్నాకి ఎనిమిదేళ్ళు, సురేష్కి పదేళ్ళు ఉంటాయి అన్నారు. అవును నాన్నగారు, నాకు బాగా గుర్తుంది. తోటలో మొక్కలు వేసినప్పుడు మేము మీతోనే ఉన్నాం కదరా అన్న అన్నాడు నరేష్ ఉత్సాహంగా. అవును, ముందు రెండు రోజులు ఏవో కొలతలు కొలిచి దూర దూరంగా మార్కింగ్ చేయించి తర్వాత మామిడి మొక్కలు పాతించారు అన్నాడు సురేష్. ఆనాటి విషయాలు గుర్తు చేసుకుంటూ, ఓహో, అయితే ఈ విషయాలు మీకు ఇంకా గుర్తున్నాయన్నమాట. అయితే మీరు చిన్నప్పుడు ఎలా ఉండేవారో, ఎలా ఆడుకునేవారో, ఎక్కడ ఆడుకునేవారో అన్ని పిల్లలకు చూపించండి, సరదా పడతారు అన్నారు రాఘవయ్య గారు. పిల్లలు వారిద్దరు చుట్టూ చేరారు. పిల్లల చేతులు పట్టుకొని పరిగెడుతూ వాళ్ళిద్దరూ ఎలా ఎంజాయ్ చేశారో వాళ్ళకి ప్రత్యక్షంగా అరుస్తూ, ఆడుతూ పాడుతూ చూపించారు. పిల్లలతో పాటు పెద్దలు కూడా ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేశారు. సురేష్, నరేష్లకు తమ చిన్ననాటి విషయాలు గుర్తుకు వచ్చాయి. ఒకరినొకరు ఎంతో అభిమానంగా చూసుకున్నారు. నరేష్ కొడుకు వినయ్, డాడ్, ఇన్నాళ్ళు ఎంత ఎంజాయ్మెంట్ని మిస్ అయ్యాం కదా, మీకే హ్యాపీ, చిన్నప్పుడు పెద్దనాన్నతో బాగా ఎంజాయ్ చేశారు అన్నాడు బొంగమూతి పెడుతూ. సురేష్ కొడుకు దీపక్, అవును బ్రో, వీళ్ళిద్దరూ బాగా ఎంజాయ్ చేసి మనల్ని ఎంజాయ్ చేయనివ్వలేదు. నీకో సిస్టర్, నాకో సిస్టర్, వాళ్ళతో ఏం ఆడతాం? ఈ ఫోర్ డేస్ బాగా ఎంజాయ్ చేశాం కదా, ఇంకా ఎవ్రీ ఇయర్ ఇక్కడికి రావాలి, ఎంజాయ్ చేయాలి, అంతే నా మాటనే శాసనం అన్నట్లు అంటూ ఉంటే అందరూ నవ్వులే నవ్వులు. వారిని చూసి జానకమ్మ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. రాఘవయ్య గారు, బాబు సురేష్, నువ్వు ఇందాక నీ చిన్నప్పుడు మొక్కలు నాటే ముందు మార్కింగ్ చేసి దూర దూరంగా మొక్కలు నాటించానని గుర్తు చేశావు కదా, దానికి కారణం ఏంటో తెలుసా? మొక్కల వేళ్ళు అడుగు భాగంలో బాగా విస్తరిస్తాయి. ఒక చెట్టు ఎదుగుదల మరో చెట్టుకి ఆటంకం కాకుండా జాగ్రత్త తీసుకోవడానికి అలా చేస్తారు. కానీ చెట్లు ఎదిగాక కొమ్మల దగ్గరకు వచ్చి నీడనిస్తున్నాయి చూసారా అన్నారు. మరి మనుషులు ఎందుకు తాతగారు చిన్నప్పుడు కలిసి పెరిగి పెద్దయ్యాక దూరం అవుతారు? సురేష్ కొడుకు దీపక్ ప్రశ్న విని అందరూ ఉలిక్కిపడ్డారు. ఇతరులకు ఇవ్వడం కోసం చెట్లు కాస్తాయి, నదులు ప్రవహిస్తాయి. గొప్పవారు ఇతరులకు సహాయం చేయడం కోసం పుడతారు. కానీ మామూలు మనుషులు ఎవరి గురించి వాళ్ళే ఆలోచిస్తారు. అందుకనే చిన్నప్పుడు కలిసి పెరిగిన వాళ్ళు కూడా పెద్దయ్యాక దూరం అవుతారు బాబు అన్నారు రాఘవయ్య గారు. సురేష్, నరేష్ ఒక్కసారిగా తండ్రి దగ్గరకు వచ్చి, క్షమించండి నాన్నగారు, మిమ్మల్ని చాలా బాధ పెట్టాం, ఇంకా మీరు చెప్పినట్లు నడుచుకుంటాం అని ఆయన చేతులు పట్టుకున్నారు. అంతేకాదు, దీపు అన్నట్లు ప్రతి సంవత్సరం వస్తాం, వీలైనంత త్వరలో మన దేశానికి తిరిగి రావడానికి ప్రయత్నిస్తాను. అతని మాటలు విన్న నరేష్ సంతోషంతో సురేష్ని పైకి లేపాడు. పిల్లలంతా చప్పట్లు కొట్టారు. కోడళ్ళిద్దరూ జానకమ్మ దగ్గరకు చేరి, క్షమించండి అత్తయ్య, మీకు బాధ కలిగించాం అన్నారు. ఆమె వారిద్దరినీ ప్రేమగా దగ్గరకు తీసుకున్నారు. రాఘవయ్య గారు జానకమ్మ గారి వైపు చిరునవ్వుతో చూసేసరికి ఆమె కూడా చిరునవ్వులు చిందించారు. చూశారు కదండి, ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఈ కథ పైన మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.